అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం చాపిరి గ్రామంలో జరుగుతున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కొలుసు పార్థసారథి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, టీడీపీ సీనియర్ నాయకులు స్వాగతం పలికారు. ఎమ్మెల్యే స్వంత నిధులు వెచ్చించి 50 లక్షలతో వాల్మీకి సర్కిల్ అభివృద్ధికి భూమి పూజ చేసిన మంత్రి కొలుసు పార్థసారథి, ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పట్నంలోని వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి వాల్మీకి మహర్షి కాంస్య విగ్రహం ప్రతిష్టాపన చేస్తామని తెలిపారు.
వీళ్ళు జరపనా, వీళ్ళు జరపనా మీరు? మీరు కొంచెం జరగండి అక్క. మీరు వస్తారు, మంత్రి రాకుండా మీరు వస్తున్నారు. సార్ సార్ కొద్దిగా
కల్తీ లేని మద్యాన్ని ప్రజలకి సప్లై చేసి వారి సంపాదన కోసం ప్రజల ఆరోగ్యాలను పణంగా పెట్టింది. మరి ఆ దోచుకోవటానికి వారు అనుసరించిన మార్గాలు ఇవన్నీ కూడా మనం పత్రికల్లో చూస్తా ఉన్నాం. ఇది చాలా దారుణం. తప్పకోకుండా ప్రభుత్వం ఎవరైతే రాష్ట్రానికి నష్టం చేశారో, రాష్ట్రాన్ని దోచుకున్నారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, జర్నలిస్టులకి ఇల్లు పట్టాలు అక్కడే సంబంధం లేకుండా
ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చించడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయాలని. గత ప్రభుత్వంలో కూడా అంటే 2014-19 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన.